నమస్తే, welcome to hello doctor. Operation లేకుండా మోకాళ్ళ నొప్పులకు అత్యాధునిక చికిత్సా పద్ధతులు ఏమేమి అందుబాటులో ఉన్నాయి ఈరోజు మనకి తెలియజేయడానికి డాక్టర్ రాకేష్ కుమరవెల్లి మనతో పాటు ఉన్నారు Srikara Hospitals నుంచి. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే మీకు కూడా ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయొచ్చు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
అసలు మోకాళ్ళ నొప్పులు రావడానికి ప్రధాన కారణాలు ఏంటి?
ముందుగా అందరికీ happy women's day and happy Mahashivratri. So మోకాలు నొప్పులు రావడానికి కొన్ని ప్రముఖ కారణాలు వయసు యాభై అరవై మీద పడి, తర్వాత వాళ్ళు ముందు ఏజ్లో చాలా కష్టపడ్డము, పని ఒత్తిడి ఎక్కువ వచ్చి మోకాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ రావడము అనేది ప్రథమ రీజన్. రెండవది కీళ్ళవాతం లాంటి శారీరక రోగాలు ఏమైనా ఉంటే వాటి వల్ల కూడా మోకాల అరుగుదల అనేది తొందరగా వస్తుంది. తర్వాత ముందు ఏమైనా ఫ్రాక్చర్లు జరిగి ఎముకలు కరెక్ట్గా ఒకదాన్ని ఒకటి కూర్చోకుండా అరిగిపోవడం వల్ల కూడా మోకాల అరుగుదల అనేది వస్తుంది.
అంటే ఆడవారిలో మగవారిలో అనే తేడాలు ఏమైనా ఉంటాయా డాక్టర్? రావడానికి ఎవరికి ముందుగా ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి?
ఆడవాళ్ళు మగవాళ్ళు అనే డిఫరెన్స్ చూసుకుంటే మాత్రం, అంటే మేము ఆపరేషన్స్ చేసే రేషియోలో మాత్రం ఆడవాళ్ళలో ఎక్కువగా కనపడుతుంటుంది. ఎందుకంటే లాంగ్ స్టాండింగ్, అంటే రోజు వాళ్ళ దినచర్యలో ఎక్కువసేపు నిలబడి వంట చేయడం కానివ్వండి, కాస్త తొందరగా with in span of one two అవర్స్లో ఇంటి పనులు అన్నీ చేసుకోవాలి అనే తొందరలో మోకాలు అరుగుదల ఎక్కువ కనపడుతుంటుంది. హండ్రెడ్ మెంబర్స్కి సర్జరీ చేస్తే sixty to sixty five ladies ఉంటారు, ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ మేల్స్ ఉంటారు.
సాధారణంగా ఇంతకుముందు మీరు చెప్పినట్టు వయసు పైబడిన వారికే ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు వచ్చేవి. కానీ ఇప్పుడు ముప్పైలు దాటిన తర్వాత కూడా చాలా మందికి మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నామని చూస్తూ ఉన్నాం. ఎందుకని doctor?
Two thousand fifteen sixteen అంటే బిఫోర్ కోవిడ్ అనుకోండి, బిఫోర్ కోవిడ్ ఎరా మామూలు నీ పెయిన్స్ వచ్చి నీ పెయిన్స్ వచ్చిన వాళ్ళు సర్జరీ స్టేజ్కి వచ్చే వరకు వీళ్ళందరూ sixty to sixty five years age group అనేది ప్రిడామినెంట్గా కనపడేది. ఇప్పుడు పోస్ట్ కోవిడ్ మాత్రం మేబీ because of Covid అవ్వండి, తర్వాత కొందరు వ్యాక్సిన్స్ అని కూడా, అంటే క్లినికల్గా ప్రూవ్ అయిన కాదు కానీ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత నాకు మోకాలు నొప్పులు ఎక్కువైనాయండి అని చెప్పడం చూస్తున్నాము. దాని తర్వాత నుంచి మాత్రం thirty five to forty five వాళ్ళు కూడా చాలామంది విపరీతంగా మోకాలు నొప్పులు వస్తున్నాయి అని క్లినికల్గా చెప్పడము, తర్వాత ఎక్స్రేస్లో కూడా అరుగుదల అనేది ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లో ఉండాల్సింది కాస్త థర్డ్ ఫోర్త్ స్టేజెస్లో ఉంటుంది. And majority of the age group forty five to fifty వాళ్ళు అయితే ఆపరేషన్ కూడా చేయించుకుంటున్నారు.
ఎస్, మరొక కాలర్ లైన్లో ఉన్న డాక్టర్ మాట్లాడదాం. లింగం యాదవ్ గారు బోడుపల్లి నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి లింగం గారు,
నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో, మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే అడగొచ్చు.
సార్ నాకు అరవై యాభై తొమ్మిది ఏళ్ళు ఉన్నాయి సార్.
ఓకే
కీళ్ళ నొప్పి వచ్చాయి, కీళ్ళ నొప్పులు వచ్చాయి సార్.
ఓకే,
అయితే పని చేయలేకుండా సార్, మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా మెట్లు ఎక్కలేకుండా దిగలేకుండా మస్తు సార్ చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఇవి ఎప్పటి నుంచి ఉన్నాయండి మీకు?
ఓ రెండు సంవత్సరాలు అవుతుంది సార్. మా ఫిజియో అక్కడ చూపించుకున్నా ఈషర్లా, మందులు ఇచ్చింది కానీ తగ్గలేదు సార్, చాలా బాధపడుతున్నా సార్.
ఓకే. అంటే కొంచెం మోక
రెండు సంవత్సరాలు సార్.
అదేనండి, మోకాలు మోకాల్లో గుజ్జు పట్టే ట్యాబ్లెట్లు కానివ్వండి, కాస్త ఎక్సర్సైజ్లు కానీ చేస్తూ ఉండండి. అవి చేసుకున్న తర్వాత కూడా నాకు ఎటువంటి రిజల్ట్ రాలేదు అని అంటే ఒకసారి హాస్పిటల్కి రండి, ఎక్స్రే అది తీసి అరుగుదల ఎంత ఉంది, దానికి ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి మీకు గైడ్ చేస్తాను.
రైట్, మరొక కాల్ ఉన్నారు డాక్టర్, మాట్లాడదాం. నాగరాజ్ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే నాగరాజ్ గారు,
హలో.
మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో.
నాగరాజు గారు చెప్పండి.
సార్, మా డాడీకి కాళ్ళు నొప్పులు ఉన్నాయి సార్, టెన్ ఇయర్స్ నుండి.
ఓకే, ఏమి ఇబ్బందులు వస్తున్నాయండి వాటి వల్ల?
అంటే పని చేస్తాడు సార్, హమాలీ పని చేస్తాడు, అక్కడ ఇబ్బంది అవుతుంది.
పదేళ్ల నుంచి ఉన్నాయి మోకాళ్ళ నొప్పులు అంటే దీర్ఘకాలిక నొప్పులు అని అనుకోవాలండి. ఒకసారి ఎక్స్రే తీసి బాగా అరుగుదల ఉంది, మీ దినచర్య మొత్తం చాలా కష్టంగా ఉంది అని అంటే మాత్రం ఆపరేషన్కి వెళ్ళొచ్చండి.
అంటే ఏ సిచ్యువేషన్లో, అంటే ఏ లెవెల్లో తెలుస్తుంది డాక్టర్ అది మోకాళ్ళ నొప్పులు సివియర్ అయినాయా లేదా అనేది ఎప్పుడు తెలుసుకోవాల్సి ఉంటుంది? ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి ఆ టైంలో అసలు?
స్టార్టింగ్ స్టేజెస్లో ఒకటి రెండు స్టేజెస్లో మాత్రము మనకి కొంచెం, అంటే నేను ఫోర్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ వాకింగ్కి వెళ్తాను రోజు, ఈ మధ్య కొంచెం రెండు మూడు కిలోమీటర్లకే అలసట వస్తుంది, మోకాలు నొప్పులు వస్తున్నాయి అనేది ఫస్ట్ మోకాలు నొప్పులు స్టార్ట్ అయింది అనడానికి ఒక సైన్. కొంచెం ఇంకెక్కువ అరుగుదల అంటే ఒక మూడు నాలుగు నెలల నుంచి ఇందాక చెప్పిన సిమ్టమ్స్ ఉండి ఇవి ఈ మధ్య నేను జస్ట్ ఇంటి నుంచి బయటికి వెళ్ళడం తప్పించి ఎక్కువ వెళ్ళలేకపోతున్నానండి అనేది ఒక పెద్ద సైన్. ఆ సైన్లో మాత్రం ఖచ్చితంగా డాక్టర్ గారిని కలిసి ఒక ఒపీనియన్ తీసుకొని ఒకవేళ మందులతో అయిపోతుంది అని అంటే ఓకే, లేదు ఇంకా ఇబ్బందిగా ఉంది అని అంటే నెక్స్ట్ స్టేజెస్ ఆఫ్ ట్రీట్మెంట్కి అనేది వెళ్ళాలి.
రైట్ డాక్టర్, మరొక కాల్ ఉన్నారు. ఖలీల్ గారు బోరబండ్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే ఖలీల్ గారు,
నమస్తే మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో, మీకు ఎటువంటి డౌట్స్ అడగచ్చు.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
నాకు ట్వెల్వ్ ఇయర్స్ అయింది యాక్సిడెంట్ అయ్యి.
ఓకే
అప్పుడు సర్జరీ సరిగ్గా చేయలే డాక్టర్.
ఓకే
అది కాలు కాలు మొత్తం ఫుల్ బెండ్ కావట్లే ఆపరేషన్ సరిగా చేస్తే. నా ఏజ్ థర్టీ సెవెన్.
ఓకేనండి.
ఇప్పుడు దీనికి ఎలా చేయాలి సార్? మన సర్జరీ అవుతుందా రోబోటిక్ది?
అంటే ఇప్పుడు మీకు అప్పుడు జరిగింది ఒక ఫ్రాక్చర్ జరిగితే దానికంటూ ఒక ఆపరేషన్ చేశారు డాక్టర్ గారు.
లేదు సార్.
దానివల్ల ఇప్పుడు మీకు మోకాళ్ళ మీద ఎంత అవస్థ పడుతుంది, దా ఫ్రాక్చర్ వల్ల మోకాలు అరిగిందా, అరిగితే మనం ఏ విధంగా ఆపరేషన్ చేస్తే అది మీకు కాలు మడవడం అనేది వస్తుంది, మీ లైఫ్ ఈజీ అవుతుంది అనేది ఒకసారి చూద్దాము.
సార్,
ఎక్స్రేస్ ఏమైనా ఉంటే ఒకసారి తీసుకోనండి సార్, చూస్తాను.
అది ఎక్కడ సార్ ఈ అడ్రస్ ఇది?
ఆర్టీసీ క్రాస్ రోడ్స్ శ్రీకర ఆసుపత్రి అండి.
రైట్. అలాగే అసలు ఆపరేషన్ లేకుండా ఇప్పుడు ఉన్నటువంటి అత్యాధునిక చికిత్సా పద్ధతులు ఏంటి డాక్టర్?
ఆపరేషన్ లేకుండా అంటే ముందు నుంచి వస్తున్నటువంటి మోకాల్లో గుజ్జుబట్టే ట్యాబ్లెట్స్, గ్లూకోజమైన్ అంటాము, అది ఒక ట్యా పద్ధతి. రెండవది రెగ్యులర్గా ఫిజియోథెరపీ చేసుకొని కాస్త కాలు మడవడము, చాపడము అనేది చేసుకొని దాని నుంచి నొప్పులు తగ్గించుకోవచ్చు. ఇంకొంచెం తీవ్రత ఎక్కువ ఉంది, మందులు వాడాను, ఎక్సర్సైజులు చేశాను, అయినా కానీ నాకు పెద్దగా రిలీఫ్ రావట్లేదు అని అంటే ఇంజెక్షన్స్ కొన్ని ఉన్నాయి. ప్లాస్మా థెరపీ అంటాము, లేకపోతే గుజ్జుబట్టే ఇంజెక్షన్, హైలురోనిక్ యాసిడ్ అని కొన్ని ఇంజెక్షన్స్ ఉన్నాయి, అలాంటివన్నీ చేసుకోవచ్చు. లేదు చాలా ఇబ్బందిగా అవుతుంది అని అంటే మాత్రం మనము నెక్స్ట్ ఏ పద్ధతి ఫాలో అవ్వాలి అనేది ఒక ఎక్స్రే తీసి దాన్ని బట్టి చూద్దాం.
మరొక కాల్ ఉన్నారు డాక్టర్, మాట్లాడదాం. ఆనంద్ రెడ్డి గారు కర్మన్ ఘాట్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే ఆనంద్ రెడ్డి గారు,
నమస్కారం అండి.
చెప్పండి మీ డౌట్ ఏంటి?
నాకు టీకేఆర్ రైట్ టీకేఆర్ అయ్యి నైన్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే
ఒక పదిహేను రోజుల నుంచి ఆ జాయింట్ విపరీతంగా నొస్తుంది.
ఓకే చెప్పండి.
ఎందుకు నొస్తుంది? కొంచెం ఎక్స్రే తీపిస్తే బాగానే ఉందన్నారు. మరి కొంచెం స్ట్రెస్ అయ్యే వల్ల మోకాలకు పని జరిగితే అట్లా వస్తుందా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లం ఉండొచ్చునా?
అంటే మీకు నడుస్తుంటే మోకాల్లోనే ఉంటుందా అండి, కాలు మొత్తం ఉంటుందా నొప్పి?
కాలు మొత్తం లాగిందని లాగినట్టు డ్రాగింగ్ పెయిన్ కూడా ఉంటుంది. కింద కింద కొంచెం, మీది కొంచెం, కింది కొంచెం డ్రాగింగ్ పెయిన్ ఉంది.
తొంటిలో ఉందా సార్ ఏమన్నా నొప్పి?
తొంటిలో కూడా అప్పుడప్పుడు ఉంటుందండి.
Okay right. అయితే కొన్నిసార్లు పోస్ట్ ఆపరేషన్ అని కాదు, పదేళ్ళు దాటింది అని అంటే మీ వయసు కొంచెం ఎక్కువైంది కాబట్టి కొంచెం కాల్షియం డెఫిషియన్సీ వల్ల కూడా నొప్పులు వస్తాయండి. కాబట్టి ఒక్కసారి మీ రక్తంలో కానీ మీ శరీరంలో కానీ కాల్షియం ఎలా ఉంది అని చూడటానికి కొన్ని పరీక్షలు ఉంటాయి. అవి చేయించుకొని కాల్షియం ఒకవేళ తక్కువ ఉంది అని అంటే కొన్ని కాల్షియం ట్యాబ్లెట్స్ వాడడము, వైటమిన్ డి ట్యాబ్లెట్స్ వాడడం లాంటి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల కూడా మీ ఎముకలు గట్టిపడి నొప్పులు అనేది తగ్గుతాయి.
అంతేనా? ఇంకేం కారణం కాదు కదా సార్?
అంతేనండి.
Thank you sir.
Right. Doctor, అసలు కూలిఫ్ అంటే ఏంటి?
కూలెఫ్ అనేది ఒక పద్ధతి, ఆర్ఎఫ్ అంటాము. దానికి ఏం చేస్తాము అని అంటే ఎక్కడైతే మీకు మోకాల్లో నొప్పి వస్తుంది, ఆ నొప్పి ఒక నరువు ద్వారా పైన బ్రెయిన్ దాకా వెళ్తుంది. దాన్ని ఆ నొప్పిని కింది నుంచి పైదాకా పోనీయకుండా అక్కడ నరాన్ని చచ్చుబడేటట్టు చేయడము ఒక పద్ధతి. ఇది ఒక పద్ధతి. ఏంటి అని అంటే నొప్పి మాత్రం రాదు, ఎముకలో ఉన్న అరుగుదల పోదు, కానీ ఈ నొప్పి తగ్గిపోవడం వల్ల మనకి బ్రెయిన్కి ఆ నొప్పి సెన్సార్స్ అనేది పోకపోవడం వల్ల కాస్త రిలీఫ్ ఉంటుంది. అది ఒక ఇంకొక పద్ధతి నొప్పి తగ్గించుకోవడానికి.
మరొక కాల్ ఉన్నారు డాక్టర్, వీరేంద్ర రెడ్డి గారు కాల్ చేస్తున్నారు. నమస్తే అండి వీరేంద్ర గారు. వీరేంద్ర గారు వినిపిస్తోందా మీకు?
చెప్పండి మేడం. వినొస్తుంది మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్తే మేడం.
వినపడుతుంది మేడం.
మీరు టీవీ వాల్యూమ్ తగ్గించేసి దయచేసి అప్పుడు మాట్లాడండి వీరేంద్ర గారు, అప్పుడు మీకు వినిపిస్తుంది.
మేడం నా age forty five forty nine forty six ఉంటుంది మేడం.
మాట్లాడండి డాక్టర్ గారితో,
చెప్పండి వీరేందర్ గారు.
ఫార్టీ సిక్స్ ఉంటుంది మేడం నాది ఏజ్. హలో sir సార్
మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
చెప్పండి.
నా ఏజ్ ఫార్టీ సెవెన్ ఉంటుంది సార్. నాకు మోకాళ్ళ నొప్పులు వన్ ఇయర్ నుంచి, నడవడానికి చాలా ఇబ్బంది.
ఓకే,
ఒక కాలు వాపుతుంటుంది సార్ నడుస్తుంటే కొద్దిగా.
మోకాలు చుట్టుపక్కల వాపులు ఉన్నాయండి?
మామూలుగా వాపులు ఉన్నాయి సార్ కొద్దిగా.
ఓకే, కొంచెం అంటే మీకు మీ ఏజ్ ప్రకారం అయితే కొంచెం అరుగుదల స్టార్ట్ అయ్యి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అంటే ఒక నలభై యాభై శాతం వరకు అరిగినట్టుంది.
ఈ ఈ కీళ్ళ సార్
ఏంటండి?
కీళ్ళ కీళ్ళు అరిగినట్టున్నాయా సార్? అయితే
కొంచెం కీళ్ళ కీళ్ళ అరుగుదల అనేది మొదలైంది, కొంచెం ఎక్కువనే ఉంది.
మరి ఎట్లా సార్ దాని గురించి ఏం చేయవలసి ఉంటుంది?
కొన్ని మందులు వాడుకొని కాస్త ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయండి.
రైట్ డాక్టర్, హెచ్డిపిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి ఏ విధంగా ఈ మోకాళ్ళ నొప్పులకి ఉపయోగపడతాయి, అలాగే గుజ్జు పెంచడానికి ఎంతవరకు సహకరిస్తాయి మోకాళ్ళలో?
మోకాల అరుగుదల అనేది నాలుగు స్టేజెస్ అండి. One two three four. One two స్టేజెస్లో లిమిటెడ్ యాక్టివిటీ. లిమిటెడ్ యాక్టివిటీ అంటే నాలుగైదు కిలోమీటర్లు వాకింగ్, కాస్త రెండు మూడు కిలోమీటర్లు అయినప్పుడు మన వంద శాతం గుజ్జులో మోకాల్లో వంద శాతం గుజ్జు ఉంది అంటే అందులో ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తగ్గింది అనేదాన్ని వన్ టూ స్టేజెస్ అంటాం. ఆ స్టేజెస్లో ఉన్నప్పుడు మన శరీరంలో నుంచి రక్తం తీసుకొని దాంట్లో నుంచి ప్లాస్మా కళ అనేది ఒక సెంట్రిఫికేషన్ మెషిన్ ద్వారా సపరేట్ చేసి ఒక ఫోర్ టు సిక్స్ ఎంఎల్ని మోకాల్లో ఇంజెక్షన్ ట్రీట్మెంట్ ద్వారా ఇవ్వడం అనేది ప్లాస్మా థెరపీ. అలా ఇవ్వడం వల్ల ఒక వన్ టు టూ ఇయర్స్ పేషెంట్కి నొప్పి తగ్గి కాస్త ఫ్రీ మూమెంట్ అనేది ఉంటుంది. శాశ్వత పరిష్కారం కాదు కానీ టెంపరీ రిలీఫ్ అయితే ప్రొవైడ్ చేయొచ్చు.
మరొక కాల్ ఉన్నారు, డాక్టర్ ప్రసాద్ గారు కాల్ చేస్తున్నారు అనంతపురం నుంచి. నమస్తే ప్రసాద్ గారు,
నమస్తే మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
సార్ అనంతపూర్ నుంచి సార్, నా పేరు ప్రసాద్, యాభై ఏళ్ళు సార్ నాకు.
ఓకే
నిన్న మొన్న చూపించాను, ఎక్స్రేలో ఫస్ట్ స్టేజ్ అని చెప్పారు సార్.
ఓకే
అవును సార్, కూర్చు కొంచెం స్టార్ట్ అయింది అని ట్యాబ్లెట్స్, ఎగ్ మెంబ్రేన్ ట్యాబ్లెట్స్ రాపిచ్చారు సార్, ఎక్సెల్ మెంబ్రేన్ అని.
ఓకే,
అవును సార్, అవి వాడుతున్నాను సార్. ఇంకా ఏమన్నా ఫర్దర్ ఏమన్నా చేసుకోవాలా సార్? ఇంకా కొంచెం ఎక్సర్సైజ్ కాలు చాచినప్పుడు అందు బాగా ఉంటుంది సార్.
అదేనండి, ఫస్ట్ స్టేజెస్లో కాస్త నొప్పి తీవ్రంగానే ఉంటుంది. కొంచెం ఈ ఎక్షియల్ మెంబ్రెయిన్ డాక్టర్ గారు రాసినట్టు ఎక్షియల్ మెంబ్రెయిన్ తర్వాత మరియు ఒక గ్లూకోజమైన్ ట్యాబ్లెట్ యాడ్ చేసుకొని కాస్త పొద్దున సాయంత్రం కాలు చాపి మడిచే ఎక్సర్సైజెస్ చేస్తే నొప్పి అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఒక టూ త్రీ మంత్స్లో మీరు నార్మల్ అయిపోతారు.
అలాగే డాక్టర్, మోకీలు మార్పిడి వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అసలు?
వన్ టూ స్టేజెస్ దాటిన తర్వాత త్రీ ఫోర్ అనేది ఎస్టాబ్లిష్డ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. ఎస్టాబ్లిష్డ్ ఆస్టియో ఆర్థరైటిస్లో ఎటువంటి ముందు చెప్పిన పద్ధతులు, మందులు కానివ్వండి, ఎక్సర్సైజ్లు కానివ్వండి, ఆర్ఎఫ్ కానివ్వండి, పిఆర్పి పద్ధతులు కూడా పనిచేయకపోవచ్చు. వాళ్ళ దినచర్య లిమిట్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ చేసినా తగ్గకపోయినప్పుడు డాక్టర్ గారిని సంప్రదిస్తే మేము చూసి బాగా అరిగిపోయిందండి, ఏ ఏ కన్సర్వేటివ్ ట్రీట్మెంట్ పనిచేయదు కాబట్టి సర్జరీకి వెళ్ళండి అని గైడ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి సర్జరీ స్టేజ్కి వచ్చారు అని అంటే కొంచెం రిస్క్ అనుకొని అది విన్నాను ఇది విన్నాను చేయించుకోవద్దు అంటారు, అదంటారు ఇదంటారు అనేవి పక్కన పెట్టి తన సొంత హెల్త్ కోసం తన సొంత బాగు కోసం ఆపరేషన్కి అనేది ప్రొసీడ్ అవ్వడం అనేది చాలా బెస్ట్ సొల్యూషన్. ఎలా ఉంది, ఎంత ఏజ్ ఉంది, ఎలాంటి ఇంప్లాంట్ వేసుకోవాలి, ఎలాంటి పద్ధతిలో ఆపరేషన్ చేయించుకోవాలనే నాలెడ్జ్ తెలుసుకొని డాక్టర్ గారిని అప్రోచ్ అయ్యి ఆపరేషన్ కావాలి అని కనుక్కొని ఆపరేషన్ చేయించుకుంటే with in one to two మంత్స్లో లైఫ్ స్టైల్ అనేది కంప్లీట్గా నార్మల్ అయిపోతుంది.
అలాగే ఈ మోకాళ్ళ నొప్పులు వస్తున్నప్పుడు చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్, పెద్దగా పట్టించుకోరు స్టార్టింగ్ స్టేజ్లో. అవి తీవ్రతరం అయిన తర్వాతనే పట్టించుకునే పరిస్థితులు ఉంటాయి. సాధారణంగా అసలు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినప్పుడే ఎటువంటి పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది?
మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి? ఏజ్ ఎక్కువైంది, దానివల్ల అరుగుదల వచ్చింది అనేది ఒకటి. ఒకవేళ యంగర్ ఏజెస్లోనే వచ్చింది అని అంటే మన బాడీలో కాల్షియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, వైటమిన్ డి లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాం మనం వర్క్ పరంగా కానివ్వండి, పర్సనల్ ఇష్యూస్ కానివ్వండి, ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నాం, తర్వాత వీటన్నిటితో పాటు మన బాడీని మనం ఎంత ఫిట్గా ఉంచుకుంటున్నాం, ఇలాంటి కొన్ని క్రైటీరియాస్ని మనకు మనమే రూల్ అవుట్ చేసుకోవాలి. చేసుకొని వేటి వల్ల మనకి ఇబ్బంది అవుతుంది అనేవి కాస్త కంట్రోల్లో పెట్టుకొని మిగతావన్నీ ఫిట్గా ఉంచుకోవాలి బాడీని. కాల్షియము, వైటమిన్ డి ఇలాంటివి ఏమైనా తక్కువ ఉన్నాయనంటే వాటికి ఆల్టర్నేటివ్ సప్లిమెంటేషన్ న్యాచురల్గా ఫుడ్తో తీసుకోవడం కానీ, లేకపోతే మెడిసిన్స్ తోటి సప్లిమెంటేషన్ చేసుకోవడం కానీ చేసుకొని బాడీని స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. Regular exercises is a key role in everyone's healthy life. రెగ్యులర్గా ఉదయము ఒక హాఫ్ అన్ అవర్ అనేది ఎక్సర్సైజ్ చేస్తే చాలా వరకు మోకాలు నొప్పులు లేకుండానే మన లైఫ్ని ఎండ్ చేసుకోవచ్చు.
మరొక కాల్ ఉన్నారు డాక్టర్, పాండు గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి, డాక్టర్ గారితో మాట్లాడండి, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం సార్.
కృష్ణవేనా?
నమస్తే అండి, చెప్పండి.
ఏం లేదు సార్, మా మిస్సెస్కు మోకాళ్ళ నొప్పులు తగ్గుతలేవు.
ఓకే,
ఏం దేనివల్ల ఏం కాదు.
మీ మిస్సెస్ ఏజ్ ఎంత అండి?
Forty Forty eight మాత్రం.
forty eight.
Forty eight.
నమస్కారం సార్.
నమస్తే అండి.
ఫార్టీ ఎయిట్ సార్ నాకు. టూ
ఎప్పటి నుంచి ఉన్నాయమ్మా మోకాలు నొప్పులు?
టూ ఇయర్స్ అవుతుంది సార్ నాకు.
చూపించారా డాక్టర్ గారికి ఎవరికన్నా?
చూయించుకున్నాం సార్, చూయించుకున్నాం. జలపతి రెడ్డి సార్ అని వనస్థలిపురంలో చూయించుకున్నాము.
అవును.
తగ్గట్లేదు సారు. ఇక థర్టీ పర్సెంట్ తగ్గి థర్టీ పర్సెంట్ అరిగినాయి అన్నారు.
ఓకే.
ఇంకా అన్నాక బోన్ స్కానింగ్ కూడా చేయించుకున్నాం. ఇంకా థర్టీ పర్సెంట్ అరిగినాయి అన్నాడు. ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే కూడా తగ్గట్లేదు సార్. ఎక్సర్సైజ్ చెప్పిండు, చేస్తున్నా కానీ ఇక కాళ్ళ ఇక కలుకు కలుకుమన్నట్టు అయితే రెండు కాళ్ళు అరిగినాయి.
ఓకే, ఎక్సర్సైజ్ చేస్తున్నారా అమ్మ రోజు ఏమన్నా మరి?
చేస్తున్నా సార్, లైట్గా చేస్తున్నా చేస్తున్నా సార్.
కాస్త ఎక్సర్సైజ్ చేయండి, మళ్ళీ ఒక్కసారి కలవండి అమ్మా, నేను కొంచెం మందులు మార్చి రాస్తాను, అలాగే వేరే పద్ధతుల ద్వారా ఏమన్నా తగ్గించచ్చా అనేది చూస్తాను, ఒకసారి కలవండి.
అసలు ఏ టైంలో ఆపరేషన్ నీడ్ ఉంది అనేది తెలుస్తుంది డాక్టర్? ఏ టైంలో అది బయటపడుతుంది అసలు?
స్టాండర్డ్ క్రైటీరియా ఎప్పుడైతే ఒక మనిషి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేకపోతున్నాడు, లేదా తన రొటీన్ యాక్టివిటీస్, డైలీ యాక్టివిటీస్ ఏవైతే ఇంట్లో చేసుకుంటారో అవి కూడా చాలా కష్టంగా ఉన్నవి, చేయించుకోలేకపోతున్నానండి ఇవన్నీ అనేవి ఆపరేషన్కి ప్రైమరీ ఇండికేషన్స్ అండి. అలాంటి కండిషన్స్లో ఖచ్చితంగా ఆపరేషన్ చేయించుకోవచ్చు.
మరొక కాలర్ ఉన్నారు డాక్టర్, మాట్లాడదాం. తులసీనాథ్ గారు విజయవాడ నుంచి కాల్ చేస్తున్నారు. నమస్తే అండి తులసీనాథ్ గారు,
నమస్తే అండి. క్వశ్చన్ అండి, this is for my mother my mother to seventy two years.
మాట్లాడండి డాక్టర్ గారితో, మీ సమస్య ఏంటో చెప్పండి.
So already మోకాల్ joint replacement whatever surgery గురించి డిసైడ్ చేశారు. But just wanted to ask doctor, so అది ఇంజెక్షన్ సంథింగ్ ఆల్టర్నేటివ్ ఆప్షన్ గురించి విన్నాను. సో దాని ఎఫెక్టివ్నెస్ ఏంటి, దానికి మన దగ్గర డేటా ఉందా, ఇనఫ్ డేటా, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయా, ఎలాంటివి, అది కొన్ని డౌట్స్ ఉన్నాయి. Whether to go for surgery or this injection sort of thing. So ఎలా ఎలా తెలుసుకోవచ్చు?
సెవెంటీ టూ ఇయర్స్ అంటే it's a chronic established osteoarthritis sir. ఈ కండిషన్లో పిఆర్పి థెరపీస్ కానివ్వండి, ఇంకా స్టెమ్ సెల్ థెరపీస్ కానివ్వండి, ఎటువంటి ఇంజెక్షన్ థెరపీస్ కూడా వన్ ఇయర్ కంటే పెద్ద ఎఫెక్ట్ ఉండవండి.
అలాగే రోబోటిక్స్ అవసరం ఎంతవరకు ఉంటుంది డాక్టర్?
సో
సో ఇప్పుడు ముందు కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ అనేది రెగ్యులర్గా చేసే పద్ధతి, నీ రీప్లేస్మెంట్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి. దానికి తోడు because of the improvement in the technology and all, robotics అనేది నీ రీప్లేస్మెంట్లోకి కానీ హిప్ రీప్లేస్మెంట్లోకి కానీ తీసుకురావడం జరిగింది. ఏదైతే నీ రీప్లేస్మెంట్ చేస్తామో డాక్టర్ గారితో పాటు ఒక రోబో కూడా ఉండి అది కూడా కొన్ని గైడ్ చేయడం జరుగుతుంది. మన శరీరానికి ఆ రోబోకి సింక్రనైజ్ చేసి, అంటే ఇప్పుడు మోకాలు ఇది, కాలు ఇది, బాడీ సెంటర్ ఇది, అలా మొత్తం సెంటర్ అంతా కొన్ని ల్యాండ్ మార్క్స్ అనేవి ఒక రోబోకి ఇచ్చి మన డేటా అంతా దానికి ఇచ్చిన తర్వాత అది ఆపరేషన్ చేస్తున్నప్పుడు మనతో పాటు ఈ భాగం ఏదైతే అరిగిపోయిందో ఇటు పక్కకి ఇంత కట్ చేయండి, ఇటు పక్కకి ఇంత కట్ చేయండి అని చూపిస్తుంది. దాంతోపాటు ఏదైతే ఎముక కట్ చేసామో దానికి ఇంత సైజ్, అంటే నీ రీప్లేస్మెంట్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని సైజెస్ అనేవి ఉంటాయి. ఆ సైజెస్ ఇప్పుడు ఈ సైజుకి నాలుగు పడుతుంది, ఐదు పడుతుంది అనే ఇండికేషన్ రోబో ఇవ్వడం జరుగుతుంది. At the end of the surgery మనం మొత్తం అయిపోయిన తర్వాత కాలు మొత్తం మొత్తం కరెక్షన్ చేసినాక మొత్తం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్షన్ వచ్చిందా లేదా అనే ఫైనల్ కరెక్షన్ కూడా రోబో చూ చూపిస్తుంది. దాన్ని బట్టి మనం ఇంకా ఏమైనా చేంజెస్ చేయాలా అనేది డిసైడ్ చేసుకోవచ్చు.
వన్స్ సర్జరీ జరిగిన తర్వాత రికవరీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది డాక్టర్?
నీ రీప్లేస్మెంట్ జరిగిన పేషెంట్కి ఇవాళ సర్జరీ చేస్తే at the end of the day evening కానివ్వండి, లేదంటే నెక్స్ట్ డే మార్నింగ్ కానీ తన పని తను చేసుకునేలాగా, అంటే వాష్రూమ్కి వెళ్ళడము, చిన్నగా ఒక ఐదారు అడుగులు వేయడము అలాంటివి అయితే చేసుకోవచ్చు. ఒక టూ డేస్లో డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అనేటివి ఒక పది పదిహేను రోజులు చేసుకోవచ్చు. వాకర్ పట్టుకొని ఒక కపుల్ ఆఫ్ వీక్స్ నడిచి దాని తర్వాత వాకర్ లేకుండా నడచవచ్చు. ఆడవాళ్ళైతే ఒక ఇరవై రోజుల్లో వంట పని కానివ్వండి, ఇంట్లో పనులు కానీ చేసుకోవచ్చు. మగవాళ్ళకైతే because ఎందుకంటే వాళ్ళ మజిల్స్ అనేవి కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి కాబట్టి ఒక వన్ మంత్లో బయటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకునే స్టేజ్కి వచ్చేయచ్చు.
అలాగే సర్జరీ చేయించుకోవడం వల్ల ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం ఉందా డాక్టర్?
సర్జరీకి వచ్చిన కాంప్లికేషన్స్ ఏ సర్జరీకైనా అండి, before the surgery complete fitness అనేది అచీవ్ చేయాలి. అంటే తన బ్లడ్, పేషెంట్ యొక్క బ్లడ్ పరీక్షలు కానివ్వండి, కిడ్నీ పరీక్షలు కానివ్వండి, ఛాతి పరీక్షలు కానివ్వండి, ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా, కంట్రోల్లో ఉన్నాయా, ఆపరేషన్కి వెళ్తే ఈ బాడీ మొత్తం మనకి సహకరిస్తుందా అనేవి ముందు ప్రిలిమినరీ చెకప్ చేసుకొని దాని తర్వాత సర్జరీకి వెళ్తాం. Especially because of knee replacement వచ్చే కాంప్లికేషన్స్ అనేవి వెరీ రేర్ అండి. One in every three to four thousand కేసెస్లో ఉంటుంది.
రైట్ డాక్టర్, అసలు మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి, వస్తే ఎటువంటి చికిత్సా పద్ధతులు అందుబాటులో ఉన్నాయి, చాలా చక్కగా వివరించారు. Thank you so much. ఇది ఇవాల్టి హలో డాక్టర్. Keep watching.